హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ హీరోగా భారీ అంచనాల మధ్య విడుదలైన Mass Jathara చిత్రం బాక్సాఫీస్ వద్ద తీవ్రంగా నిరాశపరిచింది. తొలిరోజు కేవలం 5.4 కోట్ల వసూళ్లతో డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. రొటీన్ కథ, బలహీనమైన స్క్రీన్ప్లేతో ప్రేక్షకులు నిరాశపడటంతో అభిమానులు ఆశ్చర్యానికి గురయ్యారు. కొన్ని సినిమాలు భారీ అంచనాలతో విడుదలై బాక్సాఫీస్ వద్ద నిరాశపరుస్తాయి. అలా తాజాగా విడుదలైన Mass Jathara మూవీ కూడా మాస్ మహారాజ్ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. Dhamaaka Combo మరోసారి రిపీట్ కావడంతో Mass Jathara డబుల్ ధమాకా అని సినిమా రిలీజ్కి ముందే ఎంతోమంది ఫ్యాన్స్ రివ్యూ ఇచ్చేశారు. కానీ తీరా రిజల్ట్ చూస్తే మాత్రం డిజాస్టర్ టాక్. Mass Jathara రిలీజ్కు ముందు భారీ ఎత్తున ప్రమోషన్స్ చేశారు. ముఖ్యంగా సినిమా నుండి విడుదలైన టీజర్, ట్రైలర్, సాంగ్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా రవితేజ అభిమానుల్లో కొత్త ఊపును తెచ్చాయి. ఒకప్పటి రవితేజని మళ్లీ చూడబోతున్నాం అని అనుకున్నారు. కానీ Bahubali The Epic effect పడిందో లేక ప్రేక్షకులకు కథ నచ్చలేదో తెలియదు, కానీ సినిమా డిజాస్టర్ అనే టాక్ వినిపిస్తోంది. Mass Jathara మూవీ అక్టోబర్ 31న ప్రీమియర్స్ వేసి నవంబర్ 1న థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇక మొదటి రోజు కలెక్షన్స్ చూసుకుంటే చాలా పూర్ కలెక్షన్స్ అంటున్నారు. ఎందుకంటే Mass Jathara మొదటి రోజు వరల్డ్ వైడ్ కలెక్షన్స్ కేవలం 5.4 కోట్లు మాత్రమే. ఒక మాస్ ఇమేజ్ ఉన్న హీరోకి మొదటి రోజు ఈ రేంజ్ కలెక్షన్స్ రావడం నిజంగా దారుణం అనే చెప్పవచ్చు. Mass Jathara మూవీ పెద్ద హిట్ అవుతుందని రవితేజ కూడా కలలు కన్నారు. ముఖ్యంగా చాలా రోజుల నుండి ఫ్లాపులతో సతమతమవుతున్న రవితేజకి Mass Jathara బూస్టింగ్ మూవీ అని భావించారు. కానీ ఫైనల్ టాక్ చూస్తే మాత్రం రవితేజ అభిమానులు కూడా సినిమాని బాలేదనే అంటున్నారు. ముఖ్యంగా సినిమాలో కథ ఏమీ లేకపోవడం ప్రేక్షకుల్ని దారుణంగా నిరాశపరిచింది. ఎన్నో అంచనాలతో థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు నిరాశ ఎదురైంది. రొటీన్ స్టోరీ అవ్వడంతో ప్రేక్షకులు సినిమాని ఆదరించలేదు. ఓ రైల్వే పోలీస్ ఆఫీసర్ పాత్రలో రవితేజ కనిపించాడు. కానీ రవితేజ పోలీస్ అవ్వాలని కలలు కంటాడు. ఆ తర్వాత ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియాకి ట్రాన్స్ఫర్ అయిన సమయంలో గంజాయిని అడ్డుకునే పాత్రలో కనిపించాడు. అయితే ఈ సినిమాలో క్యారెక్టర్లని దర్శకుడు భాను భోగవరపు బాగా వాడుకోలేదని అంటున్నారు. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నప్పటికీ ఒక్కరితో కూడా పంచ్ డైలాగ్లు చెప్పించలేదు. అలా మొత్తంగా సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. శుక్రవారం ప్రీమియర్స్, శనివారం మొత్తం కలెక్షన్లు కలుపుకుని ప్రపంచవ్యాప్తంగా కేవలం 5.4 కోట్లు రావడం నిర్మాతల్ని కూడా నిరాశపరిచింది. అయితే ఈ సినిమాని Bahubali The Epic movie దెబ్బకొట్టిందని అంటున్నారు. ఒకవేళ Bahubali the epic movie release కాకపోయి ఉంటే Mass Jathara మూవీకి పెట్టిన బడ్జెట్ అయిన తిరిగి వచ్చేదని నిర్మాతలు గట్టెక్కేవారని అంటున్నారు సినీ విశ్లేషకులు. అలా ఈ సినిమాలో రవితేజ శ్రీలీల మ్యాజిక్ పనిచేయలేదని చెప్పుకోవచ్చు. ఏవి ఏమైనా రవితేజ మళ్లీ డిజాస్టర్ను మూటగట్టుకున్నారని, ఇలా కథల ఎంపిక విషయంలో తడబడితే ఎలా గురు అంటూ అభిమానులు కూడా కామెంట్లు చేస్తున్నారు. మొత్తంగా Mass Jathara రవితేజ అభిమానులను, సాధారణ ప్రేక్షకులను తీవ్రంగా నిరాశపరిచింది. భారీ ప్రమోషన్లు, Dhamaaka Combo అంచనాలు నిలబెట్టుకోలేకపోయాయి. సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచే ఫలితాన్ని మూటగట్టుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.